Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షన్ల డిసెంబర్ జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ 29 ఉదయం 9:30 సమయానికి చూస్తున్నాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలకు సంబంధించి పే స్లిప్లు అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి. ఇది నిధి వెబ్సైట్ నుంచి మరియు నిధి యాప్లో నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉద్యోగులు ఈ నెలకు సంబంధించి ఫ్లాగ్ ఫండ్ అనేటువంటిది కట్ అవుతుంది. ఆ విషయాన్ని గమనించగలరు. అదేవిధంగా ఈ ఉద్యోగుల జీతాల పేమెంట్ పెండింగ్ స్టేటస్ విషయానికి వచ్చినట్టయితే, బిల్లులన్నీ కూడా బిల్ not approval దశలో నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వచ్చాయి. అక్కడక్కడ కొన్ని బిల్లులు మాత్రమే ఇంకా బిల్ not approval దశలో ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇవి వచ్చేసి డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి బిల్లు. దీంతో పాటుగా మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి కొన్ని బిల్లులు కూడా ఇంకా బిల్ not approval దశలో ఉన్నాయి. ఇవి ఈరోజు మధ్యాహ్నానికి అయితే అప్రూవల్ అవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి అయితే వస్తాయి. ఇక పెన్షన్లకు సంబంధించి ఈ పే స్లిప్లు కూడా అయితే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. పెన్షన్లు అందరూ కూడా తమ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీ యొక్క డీటెయిల్స్ని చెక్ చేసుకోగలరు. ఈ పేమెంట్ పెండింగ్ స్టేటస్ను చూసినట్లయితే, ఈ పెన్షన్ల బిల్లుకు సంబంధించి ఇవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకే ఉన్నాయి. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఈ జీతాలు మరియు పెన్షన్లు అనేటువంటివి ఈ 2025 జనవరి నెలకు సంబంధించి జనవరి నెలలో 2, 3 తారీఖులు అయితే జమ అవుతాయని, పూర్తి స్థాయిలో జమ అవుతాయని చెప్పవచ్చు మిత్రులారా.